చాలా టెక్ ఛానల్స్ చూసి ఎక్స్‌పీరియన్స్‌తోనే ఇది చెప్తున్నాను మీకు. ఎలా అంటే వాట్సాప్ ద్వారా ఫ్రెండ్స్‌కి లేదా రిలేటివ్స్‌కి ఇట్లా షేర్ చేస్తాం కదా! పొరపాటున కూడా వేరే వాళ్ళ వీడియోస్ అయితే అప్‌లోడ్ చేయకండి. మనకి ఎక్కువ వ్యూస్ దేనికొస్తాయో దానికి copyright పడిందనుకోండి, ఇలా ఎంతమందికి మనం పెట్టిన వీడియోస్ ఉంటాయి కదా! వాటికి mistakes అంటే మనం థంబ్‌నెయిల్ సరిగ్గా పెట్టలేదా? టైటిల్ సరిగ్గా ఇవ్వలేదా? ఇవన్నీ మనం ఏ మిస్టేక్ చేసామనేది తెలియాలంటే గనక. హలో అండి. Welcome back to my channel. నా పేరు జయశ్రీ. నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో నేను యూట్యూబ్ నుంచి నాకు తెలిసిన కొన్ని సజెషన్స్ అయితే గనక కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నానండి. అలానే నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ విషయం ఏంటంటే, కొత్తగా యూట్యూబ్ పెట్టిన వాళ్ళు ఎవరైనా సరే మనం చేసిన వీడియోస్‌ని షేర్ చేయాలనుకుంటాం కదా! ఎలా అంటే వాట్సాప్ ద్వారా ఫ్రెండ్స్‌కి లేదా రిలేటివ్స్‌కి ఇట్లా షేర్ చేస్తాం కదా! అది నాకు తెలిసినంత వరకు కరెక్ట్ అయితే కాదండి. ఎందుకంటే నాకు ఇంతకుముందు ఒక ఛానల్ ఉంది. దానికి కూడా నేను స్టార్ట్ చేసిన వెంటనే ఫ్రెండ్స్‌కి, అలానే రిలేటివ్స్‌కి అందరికీ షేర్ చేశాను. అలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు సబ్స్క్రైబ్ వరకు చేసుకుంటారు. చూస్తారని అయితే లేదండి. ఇది కన్ఫర్మ్‌గా చెప్తున్నాను. చూడరు. జస్ట్ వాళ్ళు సబ్స్క్రైబ్ మాత్రమే చేసుకుంటారు. ఇది ఎక్స్‌పీరియన్స్ తోటే చెప్తున్నాను నేను. అలా మనల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళే చూడకపోవడంతోటి యూట్యూబ్ ఏం చేస్తుందంటే బయట వాళ్ళకి రికమెండ్ చేయడం అనేది తగ్గించేస్తుందనమాట. అలా తగ్గించడం వల్ల వ్యూస్ కొద్ది కొద్దిగా అయితే తగ్గిపోతాయండి. ఇది ఫస్ట్ పాయింట్. నాకు తెలిసినంత వరకు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి మాత్రమే నేను ఇది చెప్పదలుచుకున్నాను. నేను చాలా టెక్ ఛానల్స్ చూసి ఎక్స్‌పీరియన్స్‌తోనే ఇది చెప్తున్నాను మీకు. అందుకే నేను ఆ ఛానల్ అయితే అక్కడితో ఆపేసానండి. అది మళ్ళీ స్టార్ట్ చేస్తానో లేదో కూడా తెలీదు. రెండో ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఈ ఛానల్లో అయితే నేను ఎవ్వరికీ షేర్ చేయడం గానీ, రిలేటివ్స్‌కి చెప్పడం గానీ, దాన్ని ఏ సోషల్ మీడియా ద్వారా కూడా షేర్ అయితే చేయట్లేదు. ఇదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి చెప్పట్లేదు. తెలియని వాళ్ళు మాత్రమే చూడండి. వాళ్ళు మాత్రమే తెలుసుకోండి. అలానే ఇంకొకటండి, చాలామంది వీడియోస్‌కి వేరే వాళ్ళ వీడియో పెట్టి కామెడీ క్లిప్స్ పెట్టి ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా! పొరపాటున కూడా వేరే వాళ్ళ వీడియోస్ అయితే అప్‌లోడ్ చేయకండి. అలానే మ్యూజిక్ కూడానండి. మనం యూట్యూబ్ ఇచ్చిన మ్యూజిక్ యూజ్ చేసుకోవడం వరకు ఓకే. కాకపోతే మనం బయట నుంచి యాప్స్‌లో నుండి అలా రకరకాల మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాం కదా! అలా అయితే చేయకండి. అప్పటికప్పుడు చేసినా సరే copyright రాకపోయినా సరే కొన్ని డేస్‌కి వస్తుందనమాట. ఇలా నా ముందు ఛానల్లో అయితే జరిగింది. మనకి ఎక్కువ వ్యూస్ దేనికొస్తాయో దానికి copyright పడిందనుకోండి, మనకి దానికి వచ్చిన వాచ్ టైం అంతా కూడా పోతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకుని ఎవరైనా సరే మ్యూజిక్ ఇచ్చే ముందు 100కి 1000% ఒకసారి చెక్ చేసుకోండి. బాగా చెక్ చేసుకుని ఇది పెట్టొచ్చా లేదా, copyright పడుతుందా లేదా అని ఆలోచించుకుని పెట్టండి. అలా కాపీరైట్స్ పడడం వల్ల స్ట్రైక్ కూడా 3 టైమ్స్ పడిందంటే ఇంకా ఫోర్త్ టైం మనకి చెప్పడం అయితే ఉండదండి. డైరెక్ట్ మన ఛానల్ని తీసేస్తారు. సో కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి మాత్రమే నేను ఇవి చెప్తున్నానండి. చాలామంది పైన సెలబ్రిటీ వీడియోస్ పెట్టి కింద కుకింగ్ వీడియోస్ కూడా పెడుతున్నారు. అలా కూడా పెట్టకండి. అవి కూడా మనకి ఫ్యూచర్లో copyright పడవచ్చు, స్ట్రైక్ పడవచ్చు, ఏదైనా జరగచ్చు అనమాట. ఇంత కష్టపడి మనం ఇన్ని వీడియోస్ చేస్తాం కదా, అలా చిన్న చిన్న వాటి కోసం మన ఛానల్ని పోగొట్టుకోవడం అనేది చాలా బాధగా ఉంటుందన్నమాట. సో అలా కూడా చేయకండి. వేరే వాళ్ళ వీడియోస్ పెట్టడం, సెలబ్రిటీ వీడియోస్ పెట్టి కిందన మనం ఇప్పుడు సెలబ్రిటీస్ అంటున్నారు కదా పులిహోర ఇష్టం లేదా సంథింగ్ సంథింగ్ అని అంటుంటే కింద పులిహోర వీడియో పెడుతున్నారు, పైన వాళ్ళ క్లిప్ పెడుతున్నారు. అలా కూడా పెట్టకండి. కుదిరినంత వరకు ఓన్ కంటెంట్ పెట్టుకోండి. ఓన్ కంటెంట్ పెట్టుకుని మ్యూజిక్ యాడ్ చేయకుండా మన వాయిస్ ఇచ్చుకుని వీడియోస్ పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా షార్ట్స్ అంటారా, యూట్యూబ్లో మనకి ఇచ్చే సాంగ్స్ ఇలా ఉంటాయి కదా, అవి యూజ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే యూట్యూబే మనకి రికమెండ్ చేస్తుంది కాబట్టి అంతవరకు పర్లేదు. బయట నుంచి వచ్చే మ్యూజిక్ని అయితే కనుక అసలు యాడ్ చేయకండి, అది బెస్ట్ ఆప్షన్. ఇవన్నీ షార్ట్ అండ్ స్వీట్గా నేను మీకు షేర్ చేసుకోవాలనుకున్నానండి, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. అండ్ మీలో ఎంతమందికి మనం పెట్టిన వీడియోస్ ఉంటాయి కదా, వాటికి mistakes అంటే మనం థంబ్నెయిల్ సరిగ్గా పెట్టలేదా, లేదంటే కనుక డిస్క్రిప్షన్ సరిగ్గా ఇవ్వలేదా, హ్యాష్ ట్యాగ్ సరిగ్గా ఇవ్వలేదా, టైటిల్ సరిగ్గా ఇవ్వలేదా, ఇవన్నీ మనం ఏ మిస్టేక్ చేసామనేది తెలియాలంటే కనుక నేను ఒక క్లిప్ అయితే పెడుతున్నానండి. ఆ క్లిప్ చూడండి, మీకు అర్థమవుతుంది. అందులో మనకి మనం ఏ మిస్టేక్ చేసామనేది తెలుస్తుందన్నమాట ఆ యాప్ ద్వారా. సో ఆ క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను, అది చూస్తే మీకు అర్థమైపోతుంది.
ట్యూబ్ బడ్డీ అనే యాప్ అయితే ఉంటుందండి. ఫస్ట్ అది ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకుని ఓపెన్ చేయండి. ఇక్కడ మనకి మన సబ్స్క్రైబర్స్ కౌంట్, అలానే మనం ఎన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేసామో అన్ని వీడియోస్ కూడా చూపిస్తుంది అనమాట. ఇక్కడ మనం ఏ మిస్టేక్ చేసామో అని చూసుకోవాలంటే కనుక మనకి కింద చూపిస్తుంది కదా, ఎల్లో, గ్రీన్ ఇలా డాట్స్ అయితే చూపిస్తుంది కదా, చూడండి. అవి మనకి ఏదన్నా రెడ్ చూపించింది అనుకోండి, అది ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఇప్పుడు నేను నా వీడియోస్లో చూసారు కదా, రెడ్ అలాగే గ్రీన్, ఎల్లో ఇలా చూపిస్తుంది.
ఒక వీడియో అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. దీనికి చూసారా రెడ్ పాయింట్ ఉంది కదా, దాన్ని ఒకసారి క్లిక్ చేసి మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, దీనికి నేను మ్యాక్సిమం అన్నీ బాగానే ఇచ్చానండి. బట్ టైటిల్ లెంగ్త్ కొంచెం ఎక్కువైందంట, అదొకటి సరి చేసుకోవాలి. కొంతమంది టైటిల్ లెంగ్తీగా ఉన్నా సరే చదవరు, మన వీడియో కూడా ఓపెన్ చేయరు. సో దాన్ని సరి చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనం మన ఛానల్కి వెళ్ళి దాని టైటిల్ అనేది చేంజ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అలానే మీకు ఇంకో వీడియో కూడా చూపిస్తున్నానండి. ఇది లైవ్ చేసిన వీడియో అనమాట. దీనికి నేను ట్యాగ్స్ అవి ఇవ్వలేదు. నేను చేసిన మిస్టేక్ ఏంటనేది చూపిస్తుంది, ఎల్లో చూపిస్తుంది కదా, అవి నేను చేసిన mistakes అనమాట. ట్యాగ్స్ ఇవ్వలేదు. అలానే డిస్క్రిప్షన్లో కూడా ట్యాగ్స్ ఇవ్వలేదు. టైటిల్ లెంగ్త్ బాగానే ఉంది, యాడ్ కార్డ్స్ అవన్నీ బాగానే ఉన్నాయి. ఎటొచ్చి నేను టైటిల్ అదే ట్యాగ్స్ అయితే ఇవ్వలేదు లైవ్ వీడియోకి. జస్ట్ నార్మల్గా లైవ్ అయిపోయిన తర్వాత అప్లోడ్ చేసేసాను, అందుకని ట్యాగ్స్ ఇవ్వలేదని చూపిస్తుంది. సో దానివల్ల ఇది పుష్ అవ్వట్లేదు అనమాట, వ్యూస్ రావట్లేదు అని చెప్పి చూపిస్తుంది. అలానే అన్ని వీడియోస్కి చూపిస్తుందండి. కొన్ని వీడియోస్కి ఎల్లో కూడా చూపిస్తుంది కదండి, వాటికి ఏంటంటే మనకి లైక్స్ కామెంట్స్ ఎక్కువ రాకపోవడం వల్ల కూడా రీచ్ అవ్వట్లేదని చెప్తుంది.
మనకి monitaization అవ్వకుండానే మనకి రెవెన్యూ ఎంత వస్తుందన్నది చూసుకోవచ్చండి. ఇది ఎంతమందికి తెలుసో నాకు తెలీదు. నాకు తెలిసిన విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, అందుకనే చెప్తున్నానండి. monitaization కాకుండానే మనకి రెవెన్యూ ఎంత వస్తుందో చూడొచ్చు. నేను ఆ క్లిప్ని యాడ్ చేస్తాను, చూడండి.
మనకి వైటూల్ అనే యాప్ ఉంటుందండి. ఫస్ట్గా అది ఇన్స్టాల్ చేసుకోండి. అది ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మన ఛానల్ లింక్ ఏదైతే ఉందో అక్కడ కాపీ చేసి ఇక్కడ ఎంటర్ వీడియో అని ఉంది కదా, అక్కడైతే పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత గో ప్రెస్ చేయండి. గో ప్రెస్ చేసాక మీకు ఇక్కడ చూపిస్తుంది కదా డాలర్స్లో, ఒక్క వీడియోకి వచ్చి $1 అంట. అలా నా వీడియోస్ అన్నిటికీ కలిపి $86 వరకు వచ్చిందండి. ఇప్పుడు $86ని కూడా మన ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేసుకుని చూసుకుంటే మనకి ఎంత అమౌంట్ వచ్చిందనేది తెలుస్తుంది. క్రోమ్కి వెళ్ళి సెర్చ్ బార్లో ఒకసారి సెర్చ్ చేయండి. $86ని ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేయండి. అప్పుడు మీకు ఎంత అమౌంట్ వచ్చిందనేది చూపిస్తుంది. చూసారు కదా, నా అమౌంట్ అయితే కనుక 7,477 రూపీస్ అండి.
ఈ విధంగా చెక్ చేసుకుంటే సరిపోతుందండి. అండ్ ఇప్పుడు రీసెంట్గా మనకి చూసారా, వాచ్ టైం యాడ్ అవ్వట్లేదు, అలానే వ్యూస్ కూడా యాడ్ అవ్వట్లేదు, సబ్స్క్రైబర్స్ కౌంట్ కూడా తగ్గుతుందండి. అది యూట్యూబ్ సైడ్ నుంచి ప్రాబ్లం అనమాట. దానికైతే మీరేం కంగారు పడక్కర్లేదు. కాకపోతే యూట్యూబ్ నుంచి ప్రాబ్లం అని చెప్పాను కదా, సబ్స్క్రైబర్స్ కౌంట్ తగ్గుతుంది కదా, అది కొన్ని కొన్ని ఫేక్ అకౌంట్స్ అవి క్రియేట్ చేస్తారు కదండి, ఫేక్ మెయిల్స్ ఇవన్నీ క్రియేట్ చేసి కొత్తగా పెట్టుకుంటారు కదా కొంతమంది యూట్యూబ్ ఛానల్ అనేది. అలాంటి వాళ్ళని యూట్యూబ్ నుండి రిమూవ్ చేస్తున్నారంట. ఇది నేను కొత్తగా కొన్ని టెక్ ఛానల్స్ చూడడం వల్ల తెలిసిన విషయం అనమాట.
ఇది కూడా మీకు షేర్ చేసుకుంటే చాలామందికి డౌట్ క్లియర్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను. తెలిసిన వాళ్ళు అవాయిడ్ చేయండి, తెలియని వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నానండి. ప్రెజెంట్ సబ్స్క్రైబర్స్ కౌంట్ తగ్గుతుంది. అండ్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే సబ్స్క్రైబర్స్ని పెంచుకోవడం కూడా కష్టమేనండి. కానీ తప్పదు, కష్టపడి మన ఓన్ కంటెంట్ పెట్టుకుని ఏదో విధంగా సబ్స్క్రైబర్స్ కౌంట్ని పెంచుకోవాలి. అలానే వ్యూస్ కూడా పెంచుకోవాలన్నమాట. తగ్గుతున్నాయని అయితే ఎవరూ ఫీల్ అవ్వకండి. ఇదొక పాయింట్ అండి. నెక్స్ట్, మనం చాలామందికి వ్యూస్, వాచ్ అవర్స్ ఎక్కడ చూసుకోవాలనేది కూడా తెలియదు కదా. ఆ క్లిప్ కూడా నేను యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. మనకి వైటీ స్టూడియో ఓపెన్ చేసిన వెంటనే అక్కడ కింద కనిపిస్తాయి కదా వ్యూస్ అండ్ వాచ్ టైము, అదే రియల్ అనుకుంటున్నారు కొంతమంది. అది రియల్ అనుకుని నాకు పెరగట్లేదని లేదంటే యాడ్ అవ్వట్లేదని అలా అనుకుంటున్నారు. అక్కడ కాదండి, మనకి ఎర్న్ ఆప్షన్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి చూడండి. అక్కడ మనకి వీక్లీ వీక్లీ అప్డేట్ అవుతూ ఉంటుందన్నమాట టైము. అలానే వాచ్ అవర్స్, మన సబ్స్క్రైబర్స్ కౌంట్ అక్కడ పెరుగుతూ ఉంటుంది. అక్కడ చూసుకోండి, అక్కడ చూపించేది మాత్రం రియల్ అనమాట. మీరు పైన ఇక్కడ వైటీ స్టూడియో ఓపెన్ చేసిన వెంటనే కింద కనిపించి వాచ్ టైం అవి ఏంటంటే మనకి షార్ట్స్కి, లాంగ్ వీడియోస్కి రెండిట్లకి కలిపి కౌంట్ అవుతుంది. మనకి షార్ట్స్కి అయితే వచ్చి టైంని అయితే కనుక కన్సిడర్ చేయరండి, ఓన్లీ లాంగ్ వీడియోస్కి మాత్రమే కన్సిడర్ చేస్తారు. ఆ వాచ్ టైం మాత్రమే మనకి యాడ్ అవుతుంది. అందుకే మనకి కుదిరినంత వరకు లాంగ్ వీడియోస్ చేసుకోవడం అనేది బెస్ట్ ఆప్షన్ అనమాట. సో ఇది కూడా నా తరపు నుంచి ఒక సలహా అనుకోండి. అండ్ వన్స్ అగైన్ నేను మళ్ళీ చెప్తున్నాను, నేను కొత్తగా స్టార్ట్ చేసిన ఛానల్ వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే కాదు. సో ఇదండి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మనకి వైటీ స్టూడియోలో 3 ఆప్షన్స్ ఉంటాయండి. ఆ 3 ఆప్షన్స్ కూడా ఆన్లో పెట్టుకోండి. అలా కూడా మనకి సబ్స్క్రైబర్స్ కౌంట్ అనేది పెరుగుతుంది. అవి కూడా ఎలా పెట్టుకోవాలో నేను క్లిప్ చూపిస్తాను. ఈ క్లిప్ అయితే చూడండి, మీకు అర్థమైపోతుంది.
వైటీ స్టూడియోకి అయితే వెళ్ళండి. వైటీ స్టూడియోకి వెళ్ళిన తర్వాత మీకు ఫోర్త్ ఆప్షన్ కమ్యూనిటీ ఉంది కదా, అది క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఈ 4 ఆప్షన్స్ చూపిస్తుంది అనమాట. కామెంట్ టైప్ పబ్లిషర్ పెట్టుకోండి, అలాగనే రెస్పాన్స్, ఇంకోటి సెర్చ్ ఫర్ అని ఉంది కదా, సబ్స్క్రైబర్ కౌంట్ కూడా ఉంది. సెర్చ్ ఫర్ మన ఇష్టం అండి, పెట్టుకోవచ్చు, లేదంటే కనుక ఆఫ్ చేసుకోవచ్చు. రిమైనింగ్ 3 కూడా పెట్టుకోండి. సబ్స్క్రైబర్ కౌంట్ మీకు ఎంతమంది ఉంటే అంతమంది పెట్టుకోండి. 100 అయితే 100, 1K అయితే 1K, 10K అయితే 10K, అలా క్లిక్ చేసుకుని అప్లై చేసుకోండి. ఈ 3 ఆప్షన్స్ అయితే ఆన్లో పెట్టుకోండి.
ఓకేనండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి. నాకు తెలిసిన విషయాలని మీతో షేర్ చేసుకున్నాను. అదే నేను చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అనేది మీకు కూడా తెలుస్తుంది. కొన్ని కొన్ని టెక్ ఛానల్స్ చూసిన వాళ్ళకైతే కనుక తెలుస్తుంది. నేను ఓన్లీ తెలియని వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. అండ్ ఇది నా ఎక్స్పీరియన్స్ కూడా. నేను ఆల్రెడీ ఒక ఛానల్ని పక్కన పెట్టాల్సి వచ్చింది. అది ఓన్లీ మన చెప్పాను కదా, ఇలా రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేసుకోవడం వల్ల, వాళ్ళు సరిగ్గా చూడకపోవడం వల్ల మన యూట్యూబ్ అయితే కనుక వేరే వాళ్ళకి, బయట వాళ్ళకైతే రికమెండ్ చేయడం చాలా వరకు తగ్గించేస్తుంది. దానివల్ల మనమే నష్టపోతాము. మీరు ఛానల్ పెట్టిన వెంటనే ఎవరికి షేర్ చేసుకోకండి. కొన్ని ఛానల్స్లో నేను చూసాను, చెప్తున్నారు మీరు ఇలా షేర్ చేయండి ఫ్రెండ్స్కి, లేదంటే కనుక రిలేటివ్స్కి షేర్ చేసుకోండి, మీకు వ్యూస్ పెరుగుతాయి అది అంటున్నారు. ఆ వీడియో వరకు, ఆ పర్టికులర్ వీడియో వరకు మీరు షేర్ చేశారు కాబట్టి చూస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు. కానీ మీరు ప్రతిదీ షేర్ చేయలేరు కదా, అలా షేర్ చేయరు. వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు కానీ అక్కడితో చూడడం ఆపేస్తారు. నెక్స్ట్ మీరు అప్లోడ్ చేసే వీడియోస్ కొంతమంది చూడొచ్చు, కొంతమంది చూడకపోవచ్చు. అందువల్ల యూట్యూబ్ ఏం చేస్తుంది, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే చూడట్లేదు, లైక్ చేయట్లేదు అని చెప్పి ఇది అంత వాల్యూ అయిన కంటెంట్ కాదేమో అని చెప్పి బయట వాళ్ళకి చాలామందికి రికమెండ్ చేయడం అనేది అయితే తగ్గించేస్తుంది. సో ఇది ఈ ఒక్క విషయం మీరు తెలుసుకుని చాలా వరకు షేర్ చేయడం ఆఫ్ చేసేయండి. మీరు ఏదన్నా వీడియో అప్లోడ్ చేశారు అంటే అప్లోడ్ చేసి అలా వదిలేయండి అంతే. వచ్చినన్ని వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ కూడా దానికి నచ్చిన వాళ్ళు మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అక్కడితో అలా క్లోజ్ చేసేయండి తప్ప దాన్ని ఇంకా షేర్ చేయాలి లేదా పుష్ ఇంకా ఇంకా ఒకటి చేయొచ్చండి. మనం ఏదైనా వీడియో పెట్టిన తర్వాత వ్యూస్ ఎక్కువ రాలేదే అనుకోండి, దాన్ని థంబ్నెయిల్ మళ్ళీ చేంజ్ చేసి చూడండి. మీరు థంబ్నెయిల్ చేసుకున్నప్పుడే 2, 3 చేసి ఒకటి పెట్టి చూడండి. అక్కడ దానికి వ్యూస్ రాలేదంటే కనుక ఇంకోటి యాడ్ చేసుకోండి. దాని ద్వారా కూడా మీకు మళ్ళీ అది పుషప్ అవుతుందన్నమాట. వేరే వాళ్ళు కూడా చూసే అవకాశం వస్తుందన్నమాట. ఈ థంబ్నెయిల్ బాగుంది అని చెప్పి పెట్టుకుని చూసేవాళ్ళు ఉంటారు. లేదా టైటిల్ మళ్ళీ ఇంకొకసారి మార్చండి. ఇంగ్లీష్లో పెట్టారనుకోండి తెలుగులో పెట్టండి, తెలుగులో పెట్టారనుకోండి ఇంగ్లీష్లో రెండోసారి మళ్ళీ చేంజ్ చేయండి. నచ్చిన వాళ్ళు మళ్ళీ చూస్తారనమాట. ఆ విధంగా పుష్ చేసుకోండి, మీ వీడియో మళ్ళీ వైరల్ అవ్వచ్చు. సో నాకు తెలిసిన విషయాలు అయితే ఇవ్వండి, మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. అలానే మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ కింద ఉన్న బెల్ ఐకాన్ అయితే కనుక క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. Please encourage me. Thanks for watching.